Hayagriva Hayagriva అనే శబ్దాన్ని పలికితే చాలు, అట్టి మానవుని పాపాలన్నీ తొలగి అతని దారిద్ర్యం తొలగుతుంది. హయగ్రీవ హయగ్రీవ అని పలికితే చాలు, నిస్సందేహంగా గంగానది ప్రవాహంలా చదువు వస్తుంది. అంటే సర్వ విద్యలు వస్తాయన్నమాట. హయగ్రీవ హయగ్రీవ అనే ధ్వనిని వింటే చాలు, వైకుంఠం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. అంటే వైకుంఠ లోకప్రాప్తి కలుగుతుంది. ఈ శ్లోకాలను నిత్యం పఠిస్తే హయగ్రీవుడి అనుగ్రహంతో విద్య, జ్ఞానం మరియు సంపదలు కలుగుతాయి. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి వాదినం నరం ముంచంతి పాపాని దరిద్రమివ యోక్షితః. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదేత్ తస్య నిస్సరతే వాణి జహ్నుకన్యా ప్రవాహవత్. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో ధ్వనిః విశోభతే స వైకుంఠ కవాటోద్ఘాటనక్షమః. ఫలశ్రుతి. శ్లోకత్రయమిదం దివ్యం హయగ్రీవపదాంకితం వాదిరాజయతి ప్రోక్తం పఠతాం సంపదప్రదం. మనలో కానీ మన పిల్లల్లో కానీ జడత్వం, స్తబ్దత అలాంటివి ఉంటే అవి హయగ్రీవ నామస్మరణతో పోతాయి. అందుకని ఈ క్లుప్తమైన శ్లోకాలను నిత్యం చదివితే పిల్లల యొక్క మేధస్సు అద్భుతంగా పెరుగుతుంది. అసలు హయగ్రీవ స్వామి ఎవరు? హయగ్రీవుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతడు బ్రహ్మగారికి తపస్సు చేసి నాకు మరణం లేకుండా వరమివ్వమని అడిగాడు. అప్పుడు బ్రహ్మదేవుడు అది సాధ్యం కాదు అని చెప్పారు. అప్పుడు అతడు నా అలాగే ఉండాలి, నా పేరుతోనే ఉండాలి, అలాంటి వాళ్ళ చేతిలోనే నేను చనిపోవాలి, అప్పటిదాకా నాకు చావు రాకూడదు అని అడుగుతాడు. బ్రహ్మదేవుడు తదాస్తు అని వరమిచ్చారు. ఇక అతడు లోకకంటకుడై అందరినీ బాధ పెడుతుండేవాడు. వీళ్ళందరూ వెళ్ళి పరమేశ్వరుడికి మొరపెట్టుకున్నారు. ఆయన నారాయణుణ్ణి వేడుకోండి అని చెప్పారు. వీళ్ళు వెళ్ళేసరికి శ్రీ మహావిష్ణువు దేవ దానవ యుద్ధం చేసి అలిసిపోయి శారంగధనస్సుని పట్టుకొని నిద్రపోతున్నారు. ఆయన్ని ఎలా నిద్రలేపాలి అని ఆలోచిస్తుంటే పరమేశ్వరుడు ఒక ఉపాయం చెప్పారు. వమ్రి అనే కీటకాన్ని తీసుకువచ్చి దాంతో వింటినారిని కొరకమనండి. ఆ నారి తెగిందంటే టింగ్ అని శబ్దం వస్తుంది, అప్పుడు ఆయన లేస్తారు అని చెప్పారు. సరే అని వాళ్ళు ఆ కీటకం చేత నారిని కొరికించారు. ఆ నారి కొరకగానే బిగుతుగా ఉన్న ధనస్సు యొక్క నారి తెగగానే ఆ ధనస్సు శిరస్సుకు తగిలి ఆ శిరస్సు ఎగిరి ఎక్కడో పడింది.
అప్పుడు వెంటనే విశ్వకర్మను పిలిపించి హరివదనం తీసుకొచ్చి ఆయనకు పెట్టించారు. అంటే గురుపు మొహం అన్నమాట. ఆయన జీవం వచ్చి పైకి లేచారు. ఆయన్ని హయగ్రీవుడు అని పిలిచారు. ఇంకేముంది, గుర్రపు మొహం వచ్చింది, హయగ్రీవుడు అని పిలిచారు. వెంటనే వెళ్ళి ఆ రాక్షసుణ్ణి సంహరించారు. ఈ విధంగా శ్రీ మహావిష్ణువే హయగ్రీవ స్వామిగా అవతరించారు. అసలు వేదాలంటే ఏంటి? ఈ సృష్టి వచ్చాక వచ్చినవే వేదాలు. ఈ సృష్టిని ఎలా నడపాలో తెలిపేవే వేదాలు. ఆ జ్ఞానాన్ని ఇద్దరు రాక్షసులు దొంగతనం చేశారు. అప్పుడు హయగ్రీవ స్వామి వెళ్ళి ఆ రాక్షసులను సంహరించి ఆ వేద జ్ఞానాన్ని తీసుకొచ్చి బ్రహ్మగారికి ఇచ్చారు. ఆయన ఆ వేదాధిపత్యాన్ని హయగ్రీవ స్వామికి, విద్యాధిపత్యాన్ని సరస్వతీదేవికి అప్పగించారు. అప్పటి నుంచి వాళ్ళిద్దరూ వాటికి అధిదేవతలయ్యారు. పోయిన జ్ఞానాన్ని తిరిగి ప్రసాదించే స్వరూపం హయగ్రీవ స్వరూపం. జ్ఞానమంతా ఒక రూపం తీసుకుంటే అది హయగ్రీవ రూపం. అన్ని విద్యలు ఆయన అరచేతిలో ఉంటాయి.